నమస్తే డాక్టర్ గారు. నమస్తే అండి, కూర్చోండి. మీ వీడియోలు నాలుగేళ్ల నుంచి చూస్తున్నాను నేను. కలుద్దాం కలుద్దాం అనుకుంటున్నాను, ఇప్పటికి వీలైంది. అన్ని సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నారా? అయితే నాకన్నా మీకే నాలెడ్జ్ కొంచెం ఎక్కువ ఉంటుంది అనుకుంటా కదా. నాకు చేతులు కాళ్ళు బాగా విపరీతంగా మంటలు పుడుతున్నాయి. క్రియాటిన్ కూడా ఈ మధ్య చెక్ చేస్తే త్రీ పాయింట్ టూ వచ్చింది. చాలామంది స్పెషలిస్ట్ని కలిసిన ఏ మందులు ఇస్తున్నారు కానీ దానివల్ల ఏం తగ్గట్లేదు డాక్టర్ గారు. అందుకే మిమ్మల్ని కలిస్తే బాగుంటుందని చెప్పి మీ దగ్గరకు వచ్చిన. ఈ రిపోర్ట్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. మీకు డయాబెటీస్ ఉందా? అవును సార్, డయాబెటీస్ ఉంది నాకు, పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఉంది. మందులు వాడుతున్నా, ఏం కాదు, కంట్రోల్లో ఉంది బాగా. అది అదేం పెరగట్లే, ఎప్పుడు చూసినా కానీ ఏ రిపోర్ట్ తీసినా కానీ అది కంట్రోల్లోనే ఉంటుంది, దాంతో ఏం ప్రాబ్లం లేదు. అంతా ఈ ప్రాబ్లం అంతా ఈ మంటలు, ఈ కిడ్నీ గురించే వస్తుంది ప్రాబ్లం. మూత్రం వెళ్ళేటప్పుడు మంట అనిపించడం కానీ, నొప్పి అనిపించడం కానీ, కాళ్ళు చేతులు వాపులు, ఇవి కూడా ఇటువంటి కూడా ఏమైనా కనిపిస్తున్నాయా మీకు? గిడ్డినెస్ రావడం? మంటలు అవి ఉంటాయి, మూత్రంలో అప్పుడప్పుడు నురుగు వస్తుంటుంది. ఎప్పుడు చెక్ చేయించినా నార్మలే, ఇన్నేళ్ళ నుంచి నేను చేయిస్తున్నా కదా, అంత నార్మలే ఉంది. ఈ పది రోజుల క్రితం చేయిస్తేమో క్రియాటిన్ పెరిగిందని కనిపించింది. మీ రిపోర్ట్ ఉంది కదా, చూస్తున్నారు కదా, అది చూసింది. ఇంక చూసి ఇంకా మీ వీడియో చూసేసి దాంట్లో మీరు ఏది చెప్పింది కదా, యాపిల్ సైడర్ వెనిగారు ఏదో బేకింగ్ సోడా అది అన్నారు కదా, అది చూసి మిమ్మల్ని కలుద్దాం వచ్చిన. బీపీ బీపీ గురించి చెప్పలేదు. మీకేమన్నా హై బీపీ ఉండే దానికి ఏమైనా మందులు కూడా వాడుతున్నారా మీరు? హై బీపీ ఉంది, అది మూడు నాలుగేళ్ల నుంచి ఉంది అది బీపీ ఉంది, దానికి మందులు వాడుతున్నా, అదేం లేదు, అదేం పెద్ద ప్రాబ్లం లేదు. మందులు వేసుకుంటే అది ఎప్పుడు కంట్రోల్లోనే ఉంటుంది. అసలు ఎప్పుడు నాకేం ప్రాబ్లం లేదు, దాని గురించి అసలు నేను పట్టించుకోను. ఎప్పుడన్నా ఈ కొంచెం నాన్ వెజ్ తిన్నప్పుడు, లేకపోతే అప్పుడప్పుడు సోషల్ ఉంటుంది కదా సార్, ఏదో వీకెండ్లో ఏదన్నా మందు కొట్టినప్పుడు కొంచెం అప్పుడు పెరుగుతుంటుంది, అప్పుడేం కాదు, తర్వాత చూసుకుంటే డోస్ చూసుకుంటాను, కొంచెం మారిస్తే సరిపోద్ది. అది కూడా కొంచెం మారినప్పుడు పెరుగుతుంది కదా అని చెప్పి డాక్టర్ ఏం చేసిండంటే ఇప్పుడు వేరే మందులు వాడిండు. స్పెషలిస్ట్గా వచ్చాను, నార్మల్ అని చెప్పిండ్రు, వేరే మందులు రాసింది, దానికి వేరే పవర్ఫుల్ మందులు రాసిండ్రు. చూస్తారా అవి ఆ మందులు? ఆ మందులు ఇప్పుడు అక్కర్లేదులేండి, దాని లిస్టు చూసినా కానీ మనకి ఎలాగ అర్థం కాదు, రోజు ఒకటి వస్తూ ఉంటాయి. కానీ మీకు యాక్చువల్గా డయాబెటిక్ కాంప్లికేషన్స్ స్టార్ట్ అయ్యాయి మీకు. సైడ్ ఎఫెక్ట్స్ ఏం సార్ అది?
అంటే ఈ డయాబెటీస్ వల్ల మీకు వచ్చింది డయాబెటిక్ న్యూరోపతి అంటారు, అంటే నర్వ్స్ డ్యామేజ్ అవుతున్నాయి. అలాగే డయాబెటిక్ నెఫ్రోపతి, నెఫ్రోపతి అంటే కిడ్నీ డ్యామేజ్ అవుతుంది. డ్యామేజ్ స్టార్ట్ అయింది మీకు ఆల్రెడీ. అది కాదు సార్, షుగరు ఎప్పుడు కంట్రోల్లోనే ఉంటుంది. ఇన్నేళ్ళు ఎప్పుడు పెరగలే, ఒకటి రెండు సార్లు పెరుగుంటుంది అంతేగాని ఎప్పుడు కంట్రోల్లోనే, అస్సలు పెరగలేదు, ఒక్క పాయింట్ కూడా అది పెరగదు. ఈరోజు పొద్దున కూడా నేను చూసుకుని వచ్చిన, వచ్చేటప్పుడు చూసుకుంటే అది నార్మల్ నైంటీ ఎయిట్ ఉంది, ఫాస్టింగ్ నైంటీ ఎయిట్ ఉంది. పోస్ట్ నుంచి నేను చూడలేదు, నేను ఇక్కడికి వచ్చేసిన కాబట్టి చూడలేదు. అసలు షుగర్తో ప్రాబ్లం లేదు. మీ డయాబెటీస్కి వాడే మందులతో ఎప్పుడు షుగర్ కంట్రోల్లో ఉంటుందండి. మందులు వాడే దానికోసమే కదా, బ్లడ్ షుగర్ తగ్గడానికి వాడుతున్నారు, అందుకే కంట్రోల్లో ఉంటుంది కదా. కాకపోతే చిన్న కరెక్షన్ ఏంటంటే కిడ్నీలు నరాలు పోతున్నాయి అంతే, వాటిని ఖర్చు పెట్టుకుని డయాబెటీస్ని కంట్రోల్లో పెట్టుకుంటున్నారు. కిడ్నీలు నరాల ప్రాబ్లం ఇప్పటిదాకా లేదు సార్, ఇప్పుడే స్టార్ట్ అయినాయి. ఇప్పుడే ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల నుంచి స్టార్ట్ అయినాయి, అప్పటిదాకా ఏ ప్రాబ్లం లేదు. ఒక షుగర్ ఉండేది, బీపీలు వాడుకునేవాడు అంతే తప్ప ఈ నరాలకి కిడ్నీలకు సంబంధించిన ప్రాబ్లం అస్సలు లేదు. ఇప్పుడే ఫస్ట్ టైం స్టార్ట్ అయింది. అందుకే మళ్ళీ అడిగిపోవడం ఎందుకు కదా అని చెప్పి మీ వీడియోలు చూసి మీ దగ్గరికి వచ్చింది. చూడండి సార్, మీకు ఇంతవరకు దీనికి సంబంధించి ప్రత్యేకంగా రాకపోవచ్చు. మీరేం చేస్తున్నారు? డయాబెటిక్ ట్యాబ్లెట్లు వాడుతున్నారు. ఏమడిగారు డాక్టర్ని? నాకు షుగర్ తగ్గిమని చెప్పారు. అవును, మీరు వాడే ట్యాబ్లెట్లు బ్లడ్ నుంచి షుగర్ని అయితే తీసేస్తున్నాయి కదా. ఒకసారి బ్లడ్లో పోయిన తర్వాత ఎలా పోతాయి బయటకు? అవి కిడ్నీ ద్వారా బయటికి పోవాలి, యూరిన్ ద్వారా పోవాలి. మీ షుగర్ బ్లడ్లో ఉంటే ప్రాబ్లము, కిడ్నీలో ఉంటే ప్రాబ్లం లేదా? మరి తీసుకుంటున్నారు కదా, అది తీసుకున్నప్పుడు ఆ యూరిన్లో మీ షుగర్ పోద్ది, అక్కడ ఉన్న బ్యాక్టీరియా దాన్ని తింటుంది. తిన్నప్పుడు అది గ్రోత్ అయిపోతుంది కదా, మెల్లగా అది కాస్త పైకి స్ప్రెడ్ అయిపోతూ వస్తుంది. ముందు లోయర్ యూరినరీ ట్రాక్ట్ స్టార్ట్ అవుద్ది, దాని తర్వాత అప్పర్ యూరినరీ ట్రాక్ట్కి వస్తుంది, దానికి వచ్చి అక్కడ నుండి మీ కిడ్నీని ఇన్ఫెక్షన్ చేస్తుంది. అదే మీకు ఇప్పుడు జరిగింది. డయాబెటిక్ నెఫ్రోపతి అంటే అదే, ఏదో కొత్తగా ఎక్కడి నుంచో రానక్కర్లేదు మీకు. ఈ విషయం మా డాక్టర్లు ఎవరు చెప్పలేదు సార్. మందులు ఇవ్వన్నారు, మందులు పోయినప్పుడల్లా మందులు ఇస్తున్నారు, మందులు వాడుకుంటున్నాను, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని ఎవరు చెప్పలేదు. డాక్టర్లు ఎందుకు చెప్తారు సార్? అసలు టైం ఎక్కడుంది వినడానికి? మీకు టైం లేదు, చెప్పడానికి వాళ్ళకి టైం లేదు. మీరేం అడిగారు? నాకు బ్లడ్లో షుగర్ ఉంది, షుగర్ని తగ్గిమని అడిగారు. ఎట్లా తగ్గించమని అడగలేదు కదా, అదే చేశారు. మీరు అడిగింది వాళ్ళు చేశారు అంతే. మీరేం అడిగితే అది చేశారు, మీరు అడగంది వాళ్ళు ఎందుకు చేస్తారు ఏంటి? కాకపోతే ఆ షుగర్ బయటకు పోవాలని అడిగారు, కానీ నా కిడ్నీలు దెబ్బ తినకుండా, నా నరాలు దెబ్బ తినకుండా, నా కళ్ళు దెబ్బ తినకుండా బయటకు పోవాలి అని మీరేం కండిషన్ పెట్టలేదు కదా. బయట పంపించాలని బయట పంపించేశారు, వాళ్ళేం తప్పులేదు. అందుకే మీ దగ్గరకు వచ్చినా సార్, వాళ్ళు ఏదో ఇస్తున్నారు, మందులు ఇస్తున్నారు, ఇన్నేళ్ళు వాడినా కదా, అందుకని ఇప్పుడు మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని చెప్పి వింటూ ఉన్నాం కదా, అందుకని మీ దగ్గరకు వచ్చిన. మీ మందులు ఏదైనా ఇస్తే అవి వాడుకుంటాను సార్. మీ మందులు కెమికల్స్ ఉండవు కదా సార్, ఆ కెమికల్స్ లేని వాడుకుంటే మనకు సైడ్ ఎఫెక్ట్లు ఉండవని మీ దగ్గరకు వచ్చినా సార్. ఆ మందులు వాడలేక కాదు కదా సార్.
మందులు మందులే. మీరు ఏ మందులు వాడినా దాని సైడ్ ఎఫెక్ట్స్ ఖచ్చితంగా ఉంటాయి. అది ఏ ఏ పతి అయినా ఒకటే, అల్లోపతి అయినా ఒకటే, న్యాచురోపతి అయినా ఒకటే, హోమియోపతి ఏ పతి అయినా ఒకటే. కాకపోతే కలర్ వేరు, స్మెల్ వేరు, టేస్ట్ వేరు, రేటు వేరు, అంతే తప్ప మందులు మందులే. మీరు వాడారంటే సైడ్ ఎఫెక్ట్స్ కంపల్సరీ. కాకపోతే ముందు వెనక వస్తాయి అంతే. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి సార్ మీరే. మీరేం చెప్తే అది చేస్తాను నేను. మేము ఎటువంటి మందులు ఇవ్వం. ఓకే, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అనేది ప్రకృతి వైద్యం. అంతేగాని ప్రకృతి వైద్యాన్ని తీసుకెళ్ళి అన్నింటిని ఒకటే ఘాటన కట్టొద్దు. మందుల కోసం ఇంత దూరం రావడం ఎందుకు సార్? ఆల్రెడీ ఇన్నేళ్ళ నుంచి వాడుతున్నారు కదా, పది పదిహేను ఏళ్ళ నుంచి మీరు వాడుతున్నారు కదా. మందులు రకరకాల డాక్టర్లను చూసి ఉంటారు. అయినా మందుల కోసం ఇంత దూరం వెయిట్ చేసి మొయినాబాద్కి వచ్చి కలవాల్సిన అవసరం ఏముంది? వీధికి ఒక డాక్టర్ ఉన్నారు ఇప్పుడు. అంతేందుకు ఆన్లైన్లో కూడా కొట్టుకుని మీరు వాడేసుకోవచ్చు కదా, ఏమవుద్ది? మందుల కోసం ఎంత దూరం రానక్కర్లేదు. మేము ఎటువంటి మందులు వాడము ఇక్కడ. కేవలం ఆరోగ్య సూత్రాలు, మీ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ బట్టి మేము ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని మందుల కోసం ఎంత దూరం రావడం వేస్ట్. మీ టైం వేస్ట్, మా టైం వేస్ట్. హోమియోపతి, ఆయుర్వేద మందులు కూడా వాడినా నేను. హోమియోపతి, ఆయుర్వేద ఏ పతి అయినా ఒకటేనండి. మందులు అంతే, మందులు మందులే అవి. ఓకే, మీ కిడ్నీలు పోవడం గ్యారంటీ, డయాలసిస్ మీద బతకడం కూడా గ్యారంటీ. ఇదే ఫైనల్ స్టేజ్ అంతే. డయాబెటీస్ వాళ్ళందరికీ అవుతూ ఉంటుంది. కాకపోతే వాళ్ళు ఏం చేశారు ముందు నుంచి అనే దాన్ని బట్టి ఎప్పుడు డయాలసిస్ పోవాలనేది ఆధారపడి ఉంటుంది అంతే. మీకు డయాలసిస్ అయితే కంపల్సరీ ఉంటుంది ఇప్పుడున్న మీ కండిషన్కి. అలా అంటే ఎలా సార్? మీ మందులేండి, మీ మందులేండి వేసుకుంటా నేను. బాబు, ఏ మందులు పని చెయ్యవు. ఇప్పుడున్న మీ కండిషన్కి మందులు పని చేయవు అసలు. పని చేయకనే కదా ఆ కిడ్నీలు అవన్నీ డ్యామేజ్ అవుతూ ఉన్నాయి. మీ కిడ్నీలు డ్యామేజ్ అయ్యే కొద్దీ మీకు అసలు ఏది పని చేయవు. ఆ జీఎఫ్ఆర్ లెవెల్స్ అవి పడిపోతూ ఉంటాయి, మీ బాడీ లోపల ఇమ్యూనిటీ పడిపోతూ ఉంటుంది, ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. మళ్ళీ మందులు ఇంకేం వాడతారు? మందులు వాడి ఈ స్టేజ్కి తెచ్చుకున్నారు కదా, మళ్ళీ కొత్తగా మందులు ఏంటి? మీ మందులతో సైడ్ ఎఫెక్ట్లు ఉండవు కదా సార్, దాని కెమికల్స్ లేవు కదా, అవి వేసుకుంటే తగ్గిపోద్ది కదా. ఆ మందులు బదులు మీ మందులు వేసుకోవచ్చు సార్. మళ్ళీ హండ్రెడ్ సార్ హండ్రెడ్ టైమ్స్ మేము చెప్తున్నాం. మేము వీడియోలో అదే మాట్లాడుతున్నాము, ఇక్కడికి వచ్చినా అదే మాట్లాడుతున్నాము. మందులు వాడొద్దు అనే చెప్తున్నాము. వీడియోలు చూసానంటారు నాలుగేళ్ల నుంచి, మళ్ళీ వీడియోలు చూసి వచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చి మందులు అడిగితే ఏంటి సార్? ఏదో బాపనాల చేత నాన్ వెజ్ తినిపించినట్టు ఉంటుంది. మందులు ఉండవు సార్. మీరు ఏ రకం మందులు వాడినా సరే మీ కిడ్నీలు డ్యామేజ్ కావడం గ్యారంటీ. ఫిల్టరేషన్ అయితే దెబ్బతి, ఎందుకంటే అక్కడ బేసికల్గా ఫిల్టరేషన్ దెబ్బతింటుంది కదా, ఏ మందు పని చేయదు మీకు. మీరేం చేయమంటే అది చేస్తాను సార్ నేను. మొన్ననే మీ వీడియోలు చూసి కాకరకాయ రసం స్టార్ట్ చేసిన, మెంతులు ఉంటాయి కదా, మెంతులు పొడి, దాన్ని పౌడర్ చేసుకొని తాగడం అవన్నీ మొదలుపెట్టినా. అదే సార్ నేను చెప్పేది, మీ కిడ్నీ ఫిల్టరేషన్ డ్యామేజ్ అవుతుంది. ఇన్ని సంవత్సరాలు మందులు వాడడం వల్ల మీ ఫిల్టరేషన్ దెబ్బతింటుంది, జిఎఫ్ఆర్ లెవెల్స్ దెబ్బతింటున్నాయి. నైంటీ టు వన్ ఫిఫ్టీ ఉండాలి. ఓకే, ఇప్పుడు ఫిఫ్టీ సిక్స్టీకి వచ్చింది అంటున్నారు. ఇంకొంచెం మెల్లగా మెల్లగా అది పోయింది అనుకుంటా, ట్వంటీకో టెన్కో ఫిఫ్టీన్కి వెళ్ళిపోతే కిడ్నీ ఫెయిల్యూర్ అవుతుంది. డబ్బులు రెడీ చేసుకోమని చెప్తారు, ఓ ఇరవై లక్షలు ముప్పై లక్షలు రెడీ చేసుకోమని చెప్తారు. అది కండిషన్. అట్లీస్ట్ ఈ టైంకైనా సరే, ఈ స్టేజ్లో అయినా సరే మందులు వాడకుండా మీ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకుంటూ ఆహారంలో ఆ తినేటువంటి ఆహారం కానీ, ఆహార విహార భయమైదున అని అంటారు, వీటిల్లో మోడిఫికేషన్ చేసుకొని మెల్లగా కొంత టైం కేటాయించండి. టైం కేటాయించి మీరు వాడేటువంటి మందుల్ని మెల్లమెల్లగా కట్ చేసుకుంటూ ఎంత తక్కువ మందులతో మీరు షుగర్ని కంట్రోల్ పెట్టుకుంటే అంత సేఫ్ జోన్లో ఉంటారు మీరు. ఓ పదిహేను రోజులు ప్లాన్ చేసుకొని వచ్చేసేయండి, సరిపోతుంది. దాన్ని మెయింటైన్ చేసుకుని చాలా ఈజీ. ఏంటి అలా మొహం పెట్టారు ఏంటండి? నేనేమన్నా ఆస్తులు అడిగానా? తగ్గించుకునే పద్ధతి ఇదేనండి. ఈ పద్ధతిలో ఇలా చేస్తేనే మీకు షుగర్ తగ్గుతుంది. ఇదే పద్ధతి, ఇదే సేఫ్ మెథడ్. ఇక్కడ ఉండాలా? ఇంట్లో చేసుకునేది ఏం లేవు సార్. సార్ ఇంట్లో చేసేది ఇనీషియల్ స్టేజ్లోనే చేసుకోవచ్చు ఏదైనా. మీకు స్టార్టింగ్ మీరు ఆ పదిహేను పదహారు సంవత్సరాల క్రితం వచ్చి ఉంటే తప్పకుండా మీరు ఇంట్లోనే చేసుకోండి, జస్ట్ లైఫ్ స్టైల్ మాడిఫై చేసుకోండి నేను చెప్పు ఉండేవాడు. కానీ ఈ స్టేజ్లో కాదు, కిడ్నీ డ్యామేజ్ అయ్యేటప్పుడు ఇప్పుడు ఇంట్లో చేస్తే ఎక్స్పెరిమెంట్ చేసినట్టు ఉంటుంది. చూడండి సార్, చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అంటే ఇదే. దీన్ని సామెత అంటే తెలుగులో సామెత గుర్తుందా? చిట్కాలు వాడాల్సింది స్టార్టింగ్ స్టేజ్లో, అంటే ఎప్పుడైనా మీకు ప్రాబ్లం వచ్చినప్పుడు మీ ఇంట్లోనే ఉంటాయి కాబట్టి అప్పటికప్పుడు రెడీగా చేసుకొని వాడుకోవాల్సిన చిట్కాలు. అంత లాస్ట్ దాకా వచ్చి ఇక్కడ కిడ్నీలు ఫెయిల్ అయిపోయి, నరాలు ఫెయిల్ అయిపోయి, కళ్ళు ఫెయిల్ అయిపోయి, అది కాస్త కార్డియోపతి అంటే హార్ట్ మీద కూడా వెళ్ళే కండిషన్లో మీకు ఉన్నప్పుడు ఇప్పుడు నేను చిట్కాలు పడతాను, కాకరకాయ పడతాను, మెంతులు పడతాను, బెండకాయ పడతాను అంటారు ఏంటండి? అవి పనిచేస్తాయి? పనిచేయవు కదా. ఇనిషియల్ స్టేజ్లో పనిచేయాలి. చూడండి, మీకు చెప్పేది ఒకటే, ఇప్పుడున్న స్టేజ్లో ప్రయోగాలు ఎక్స్పెరిమెంట్లు చేయొద్దు. ఒక్కటే మెథడ్, బాడీని డీటాక్స్ చేయండి. ఎందుకంటే ఎన్ని సంవత్సరాల నుంచి మందులు వాడి మీ బాడీ లోపల టాక్సిన్ లోడ్ ఎక్కువైపోయింది. లివర్ మీద, కిడ్నీ మీద, అలాగే హార్ట్ మీద ప్రెషర్ ఎక్కువ అవుతుంది. అందుకని బాడీని మొత్తం డీటాక్స్ చేయండి ఒక్కసారి. ఆ టాక్సిన్ లోడ్ పోయిందనుకోండి, ఉన్నటువంటి ఆర్గాన్ని ప్రాపర్గా పనిచేయడం మొదలవుతుంది. డీటాక్స్ చేసి ఉన్నటువంటి ఒక్కొక్క సిస్టాన్ని క్లీన్ చేసుకుంటూ ఇక్కడే మీ మందులు కట్ చేసుకొని షుగర్ లెవెల్స్ని కంట్రోల్ పెట్టుకునే మెథడ్స్ మేము నేర్పిస్తాం. దాన్ని మీరు ఇంటికి వెళ్ళి కానీ కంటిన్యూ చేసుకున్నారు అనుకోండి, ఫర్దర్ మీరే కంటిన్యూ చేసుకుని అసలు మందులు లేకుండా మెయింటైన్ చేసుకోవచ్చు కదా. ఓ పదిహేను రోజులు ప్లాన్ చేసుకొని వచ్చేసేయండి, సరిపోతుంది. దాన్ని మెయింటైన్ చేసుకుని చాలా ఈజీ. అంటే మా రెండో కోడలు డెలివరీకి వెళ్ళింది. అది అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్ యూఎస్కి వెళ్ళే పని కూడా ఉంది సార్. వీడికి రావాలంటే కష్టమైంది కదా. మంచిది, ఓకే, మీకు ఉంటాయి కదా మీ కమిట్మెంట్స్, మీకు ఉంటాయి కదా, వెళ్ళండి, మీ కోడలు డెలివరీ చేసుకోండి మంచిగా. అమెరికా అమెరికా కూడా వెళ్ళండి. కిడ్నీలు కదా, ఏం కదా, అయిపోతే తర్వాత చూసుకుందాంలేండి. ముందైతే ఇవి చాలా ఇంపార్టెంట్ కదా, కిడ్నీల సంగతి తర్వాత చూసుకుందాంలేండి. సార్ క్రియేటిన్ ఎక్కువైతే ఈ మంటలు తగ్గట్లేదు సార్ అసలు. ముందు దానికన్నా కూడా రోజు మొత్తం మంటలే ఉంటున్నాయి, మొత్తం ఈ కాళ్ళు చేతులు మంటలు పుడుతూనే ఉన్నాయి. ఎన్ని మంది అయినా వాడు ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏదో మందులు ఇస్తారు, ఆ మందులు వాడుకుంటున్నాను, తగ్గుతుంది. నైట్ అయితే అస్సలు నిద్ర పడితే మీ మీద ఒట్టే చెప్పండి, చెప్పాలంటే అది రెండు మూడు గంటలు కూడా ఉండదు సార్. అది వేసుకుంటే రెండు మూడు గంటలు రిలీఫ్ వస్తుంది, మళ్ళీ మంటలు పుడుతూనే ఉంటాయి. ఏం చేసినా ఇది తగ్గట్లేదు. పర్లేదు పర్లేదు, మంటలే కదా సార్, ఏమవుతాయి, మేనేజ్ చేసుకోవచ్చు, మందులు ఉన్నాయి కదా, మీ దగ్గర మందులు ఉంటాయి కదా, వేసుకోండి, మళ్ళీ మళ్ళీ వేసుకుంటుండండి, ఏమవుద్ది. రెండు కాబట్టి నాలుగు వేసుకోండి, మందులే కదా, మింగడం ఈజీయే కదా, రావడం కష్టం కానీ ఉండడం కష్టం కానీ మందులు మింగడం చాలా ఈజీయే కదా. వేసుకోండి, బాగా వేసుకోండి, తర్వాత చూసుకుందాంలేండి. కిడ్నీలు కిడ్నీలు నరాల సంగతి దాని సంగతి తర్వాత, మందులు అయితే మనకైతే పని జరుగుద్ది కదా, బండి నడవాలి, చల్తీకా నామగాడి అంటారు కదా, అని నడిపిద్దాం. కానీ వాడండి, ఏం కాదు. మీరే కదా మందులు వాడొద్దు అన్నారు, మరి ఏం చేద్దాం చెప్పండి. మీరు వేసుకెళ్ళాలి, డెలివరీలు చేయాలి, మీరు చాలా బిజీ కదా, మరి ఏం చేద్దాం? ఓ ఆరేడు నెలలకి ఏంటి సార్ మందులు ఏంటి సార్, అవి వాడుకొని వస్తాను నేను. చూడండి సార్, సీరియస్గా చెప్తాను, మీరు మందులు వాడొద్దు. మందులు వాడితే డయాలసిస్ని అవాయిడ్ చేయలేరు. బాడీ డీటాక్స్ చేసుకొని అట్లీస్ట్ ఈ స్టేజ్లో అయినా సరే డీటాక్స్ చేసుకొని మీ మందులు లేకుండా షుగర్ని కంట్రోల్ పెట్టుకోవడం ఒక్కటే మార్గం. నేచర్ క్యూర్ సెంటర్కి మా దగ్గరికి రమ్మని నేను చెప్పట్లేదు, మీకు దగ్గరలో ఏదైనా సరే ఏ నేచర్ క్యూర్ సెంటర్కైనా వెళ్ళండి. వెళ్ళి అక్కడ మీరు ట్రీట్మెంట్ తీసుకుని వాళ్ళు మెథడ్ నేర్పిస్తారు. ఎక్కడికి వెళ్ళినా పద్ధతి ఒకటే ఉంటుంది. దాంతో మీరు మెల్లగా ఎలా తగ్గించుకోవాలో నేర్చుకోండి, తర్వాత కంటిన్యూ చేసుకోండి, ఇంటికి వెళ్ళి కంటిన్యూ చేసుకోండి. ఆ తగ్గేదాకా జీవితాంతం ఉండమని చెప్పట్లేదు కదా, దాన్ని కంటిన్యూ చేసుకుని ఇది సేఫ్ మెథడ్. మీకు అటు ఖర్చు తగ్గుతుంది, మీ హెల్త్ కూడా సేఫ్ జోన్లో ఉంటుంది. జాయిన్ అవుతాను కానీ ముందు ఒక ఆరేడు నెలలకి ఇచ్చేయండి, తర్వాత చూద్దాం. మళ్ళీ అదే మాట, సార్ మందులు లేవు సార్, వాడకూడదు సార్ ఈ కండిషన్కి. ఇచ్చే స్టేజ్లో ఉంటే మేమే ఇస్తామండి, మందులు వాడకూడదు సార్. ఉంటాయి సార్, మీరు చూసి ఇవ్వండి సార్ అంటే నేను రాలేక కాదు, వస్తా, కానీ ఇప్పుడు రాలేను కదా, అందుకని మందులు ఏదైనా ఉంటే ఇవ్వండి.
ఓరి దేవుడా!
పిలిచావా నాయనా?
అయ్యో స్వామి, నువ్వు వస్తావు అనుకోలేదు, ఏదో స్ట్రెస్లో పిలిచాను స్వామి.
పర్వాలేదు నాయనా, నువ్వు సీరియస్గా పిలిచావు అనుకుని వచ్చాను. ఎలాగో వచ్చానుగా, చెప్పు నీ బాధ.
వీడిని నేనేం చేయాలి స్వామి?
వాడు అడిగిన మందులు ఇచ్చి పంపేయి.
మందులు వాడితే ఆ కిడ్నీలు పోతాయి, మళ్ళీ డయాలసిస్ మీద బతకాలి.
అది వాడి కర్మ, నువ్వేం చేయగలవు? ఎవరి కర్మ వారు అనుభవించాలి. ఎదురుగా మంచి కనిపిస్తున్నా కొంతమంది గ్రహించలేరు. వారి మనసు అటువైపుకు రాదు. ఎందుకంటే వారి కర్మను వారు అనుభవించే రాత ఉంటుంది కాబట్టి. నువ్వు ఎంత చెప్పినా వాళ్ళు వినరు నాయనా.
అలా చేయడం తప్పు కదా స్వామి.
నీకెందుకు నాయనా, వాడి కర్మ నువ్వు అనుభవిస్తావా ఏంటి?
వద్దులే స్వామి, నాకెందుకు అంత అదృష్టం. కానీ మందులు వాడిన వల్ల వాడికి ఏమన్నా అయితే?
అది నీ కర్మ.
స్వామి.
అవును నాయనా, అందరూ దండం పెడుతుంటే నువ్వు దేవుడైపోతావు కదా, అప్పుడు నన్ను తలుచుకునేది ఎవరు? అందుకే నీకు ఇటువంటి వాళ్ళందరూ తగులుతారు. <laughs>
సార్ సార్ మందులు మందులు ఏంటి సార్?
ఓకే
సరే, దీని డైట్ చార్ట్ ఇది వాడుకోండి, ఇది చేయండి, ఇవి వాడండి సార్, ఇవి వాడండి. నమస్తే సార్.